ప్రేమలేని పెళ్లి పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. ధరణి నరకలోకం ఎలా ఉంటుంది, ఇంద్రలోకం ఎలా ఉంటుంది అని అన్నీ చూసినప్పుడు ఆమెకు ఒక కామన్ పాయింట్ బాగా అర్థమైంది. ఈరోజు నా మొగుడికి ఇంద్రలోకాన్ని చూపించాలి అని బాగా ఫిక్స్ అయిపోయింది. ఆమె ఇంద్రలోకానికి కావలసిన వస్తువులన్నీ తెప్పించుకుంది. ఇంతలో భరత్ ధరణి దగ్గరికి వచ్చాడు. ధరణి చక్కగా తమ్ముడికి కాఫీ, కత్తికి కాఫీ ఇస్తే భరత్, నీ చేతి కాఫీ మీదికి ఏమీ రాదక్క, ఏం కలిపి చేస్తావు అన్నాడు. కత్తి అక్కని పొగుడుతున్నాడని మమకారం అని ఎటకారంగా అన్నది. భరత్, నీ ముఖానికి స్టవ్ దగ్గరికి పోవటం రాదు, నీకు అందులో ఏమి కలుపుతారో తెలిసి చావదు అంటుంటే కత్తి, అందరూ పాలు, కాఫీ పొడి, చక్కెరే కలుపుతారు. భరత్, కానీ ఒక్కొక్కరి చేతి రుచి ఒక్కొక్కరికి రాదు, నీ మొహానికి తాగటమే కానీ చేయటం వస్తే తెలుస్తుంది అన్నాడు. కత్తి మూతి ముప్పై ఆరు వంకర్లు తిప్పింది. ధరణి నవ్వుతూ చూస్తుంటే భరత్, అక్కిని తీసుకుని వెళతానక్క, అత్తయ్య మరీ మరీ చెప్పింది తీసుకుని రమ్మని అన్నాడు. ధరణి, అక్కి ఉంటదో లేదోరా, నైటు ఏడుస్తుంది అని అన్నది. అక్కి వచ్చిన దగ్గర నుంచి మామా మామా అంటూ చంక ఎక్కి కూర్చుంది. భరత్, నానమ్మ పోదామా అని అడగగానే తల ఊపింది. ధరణి ఇక ఏమీ చెయ్య చెయ్యలేక రెడీ చేస్తా అని అక్కిని తీసుకుని మీరు కూడా కాస్త ఫ్రెష్ అవ్వండి అని సెకండ్ బెడ్రూమ్లోకి తోలింది. భరత్, కత్తి ఇద్దరు సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళారు. వెళ్ళిన వెంటనే కత్తిని గోడకు లాక్ చేసి, ఏంటి మధ్యాహ్నం అంత చిర్రుబుర్రుగా ఉన్నావు అన్నాడు. కత్తి, నేను చిర్రుబుర్రుగా ఉన్నానని నీకెలా తెలుసు అన్నది. భరత్, ప్రతి క్యాబిన్కి సీసీ ఉంటుంది కదా, తెలుసు కదా, ఆ సిస్టమ్ మొత్తం ఎవరి దగ్గర ఉంటుందో తెలియదా అన్నాడు. అక్కడ భరత్ బాబు ఏ సీసీ కెమెరాలు చూడలేదు. ఓ అబ్బాయి గారు నన్ను మిస్ అవుతున్నారని అలా చూసుకుంటున్నారా అన్నది. భరత్, అవునవును, ఈ బక్కదాన్ని ఎవడైనా ఎత్తుకుపోతాడని కాపలా కాస్తున్నా అని, నువ్వెందుకు చిరుబురులాడావో చెప్పనా అన్నాడు. కత్తి, ఎందుకేంటి అన్నది. భరత్ కత్తి ముఖం పై నుంచి కిందికి మెల్లిగా గాలి ఊదుతూ ఆమె చెవి దగ్గరికి వెళ్ళి, నీకప్పుడు లిప్ లాక్ కావాలనిపించింది కదా అన్నాడు. భరత్ గాలి ఊదినప్పుడే కత్తి పాపకు మైకం కమ్మింది. తల ఇలా అలా పైకి కిందికి ఊపింది. భరత్ నడుములేని కత్తి డ్రెస్ కట్లో నుంచి చేతిని మెల్లగా సన్నని నడుంపై వేశాడు.
కత్తి వెంటనే కళ్ళు మూసేసింది మైకంతో. వెంటనే కర భరత్ కత్తి పెదవులను అందుకుని ఫస్ట్ ముద్దులోని మాధుర్యాన్ని చవిచూపి తరువాత పెదవులకు పంటిఘాట్లు గట్టిగా పెట్టేశాడు. కత్తి భరత్ను దెబ్బదెబ్బ బాధేస్తూ, చచ్చినోడా, ఇలా కొరికితే నా మూతి వాచిపోదా అన్నది. నిన్ను అంతలా కొరకటానికి కారణం ఉన్నది, మూసుకొని పో అన్నాడు. పాప మూతి అద్దంలో చూసుకుంటే కోతి మూతిలా అయింది. పెదవులకు ఖర్చు అడ్డు పెట్టుకొని భరత్ని కొరకొరగా చూస్తూ వెళ్ళి హాల్లో ఉంటే ధరణి చూస్తుందని అలా గార్డెన్లో భరత్ని తిట్టుకుంటూ తిరుగుతుంది. భరత్ అలా పెదవులకు ఘాట్లు పెట్టడానికి కారణం శివ భయంతో చెల్లిని ఎలా ఫేస్ చేయాలో తెలియక భరత్కి ఫోన్ చేసి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. భరత్ శివ ఇద్దరు ప్రాణ స్నేహితులు కనుక శివ గోడును విని పకపకా నవ్వుకున్నాడు. భరత్ వెనక ముందు చూసుకోకపోతే ఇలానే ఉంటుంది అని శివని ఆట పట్టించాడు. శివ, నీకు దండంరా బాబు, అది ఒక్క రెండు రోజులు నా మొహం చూడకుండా చెయ్యి, ఏం చేస్తావో ఎలా చేస్తావో, నీకైతే రుణపడి ఉంటానురా అన్నాడు. అదన్నమాట. ఇప్పుడు కత్తి అన్నని ఏదైనా అడగాలంటే ఆ పెదవులు అన్న చూస్తాడు, అది ఏంటి అని అన్న అడుగుతాడు. అందుకనే ఇప్పుడు కత్తి అన్న జోలికి రెండు రోజులు వెళ్ళదు. ఈలోపు అన్నీ మర్చిపోతుందన్నమాట. ఇక ఒక కారణం, ధరణి అక్కినేని రెడీ చేసి తీసుకువచ్చింది. భరత్ అక్కినేని ఎత్తుకుని వెళ్ళొస్తానక్క, ఏడిస్తే ఫోన్ చేస్తాలే అని చెప్పాడు. ధరణి కత్తి ఏదిరా అన్నది. అది రెడీగానే ఉంది అక్కడ అని బయట గార్డెన్లో చూపించింది. సరే అని ధరణి భరత్తో వస్తూ ఉంటే, మేము వెళ్తాములే కానీ నువ్వు ఉండు, బయట దాకా వస్తావా అనేసి అక్కకి చెప్పి భరత్ అక్కినేని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. ఎందుకంటే కత్తి పెదవులు అక్క చూస్తే బాగుండదు అని. దుర్గమ్మ ఇంట్లో పని అంతా చక్కబెట్టి తాను వెళ్ళిపోయింది. ఇక మన ధరణమ్మకి ఇల్లుని ఇంద్రలోకం చేసే పనిలో పడ్డది. రణధీర్ అన్ని పనులు చక్కబెట్టుకొని శివ కారు డ్రైవర్తో ఇంటికి వచ్చాడు. రణధీర్ శివకు చెప్పేసి కొన్ని పనులు చెప్పి తాను ఇంట్లోకి వస్తుండగా రణధీర్ కారు వెళ్ళిపోగానే ఇంట్లోకి చూస్తే కిటికీలో నుంచి పొగలు వస్తున్నాయి. ఎందుకో రణధీర్ గుండెల్లో భయం మొదలైంది. రణధీర్కి అసలు భయం అంటేనే తెలియదు. అటువంటిది ఆ పొగలు చూడగానే పాపం గుండె డాక్టరు బాబు గుండె కొద్దిగా జారినట్టు అనిపించింది. గబగబా ఫోర్స్ మీద డోర్ పగలగొట్టాలని ఉరికి వచ్చాడు. అప్పటికే అతనికి చెమటలు విపరీతంగా వచ్చేశాయి. డోర్ బద్దలు కొట్టాలని గట్టిగా ఫోర్స్గా డోర్ మీద తన బలాన్ని చూపించాడు. కానీ ఆ డోర్ కనీసం బోల్ట్ పెట్టి లేదేమో, ఉత్తిగానే వచ్చేసింది. రణధీర్ గబాల ఇంట్లోకి దూకినట్టు పడ్డాడు. ఇంట్లో అసలు ఏ వస్తువు కనిపించడం లేదు, మొత్తం పొగమయంగా ఉంది. రణధీర్ డోర్ తీశాక కొంత పొగ బయటికి వెళుతూ ఉంది. ఆ పొగను చూసి రణధీర్ నా కొంప తగలబడిపోతుంది, నా దరు ఏమైపోయిందో అని భయంతో దరు దరు అని వంద పిలుపులు పిలిచాడు.
ఆ పొగలో ఇంట్లో ఏమీ కనిపించక అసలు రూమ్ డోర్లు ఎక్కడ ఉన్నాయో, ఏ రూమ్లో ఏం జరుగుతుందో, నా దరు ఏమైపోయిందో అని రణధీర్ ఏనాడు అతని పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు భయం అనేది ఎరగనివాడు మనిషి నిలువెల్లా వణికిపోయాడు. ధరణికి ఏదో అయిపోయిందని చాలా భయపడిపోయాడు. కాస్త డోర్ తీశాక పొగ తగ్గుముఖం పడుతుంటే వంటగదిలోకి వెళ్ళి చూశాడు. అక్కడ ఏమీ లేదు. అసలు వంటగదిలో సామాను అనేదే కనపడకుండా మొత్తం పొగమయంగానే ఉంది. రణధీర్ వంటగదిలో లేదు, హాల్లో లేదు అని వెంటనే గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళాడు. బెడ్రూమ్ అయితే అసలు ఒక్క వస్తువు కనపడటం లేదు. దరు అని గట్టిగా కేక వేశాడు. ధరణి ఆ కేకకు ఉలిక్కిపడి బెదిరి భయంతో నోట్లో నుంచి మాట రాలేక అదిరిపడిన ధరణి ఆ అనలేక అన్నది. అది మన రణధీర్ బాబుకు వేరేలా అర్థమయ్యి దరు అని గట్టిగా అరుస్తూ కిటికీలు మొత్తం తీశాడు. మొత్తం పొగ కాస్త బయటికి వెళ్ళాక ధరణి ఒక మూలకి ఉండటం చూసి గబగబా ఆమెను చేరి పైకి లేపాడు. తర్వాత అక్కడ దృశ్యాన్ని చూసి రణధీర్ బాబుకి కోపం నశాలానికి అంటింది. ధరణి రెండు చెంపలు పగిలాయి. గిరగిరా తిరిగి వచ్చి బెడ్ మీద పడ్డది. రణధీర్ అక్కడ చూసిన దృశ్యం ఏంటంటే, ధరణి ఇంద్రలోకాన్ని తయారు చేయటానికి చక్కగా అగ్గి తయారు చేసింది. అగ్గిలో ముందుగా సాంబ్రాణి వేసింది. సాంబ్రాణి ఎంత వేసినా ఇల్లు కమ్మటం లేదు అనేసి అందులో గుగ్గిలం వేసింది. సాంబ్రాణి కమ్మని వాసన వస్తుంది, కానీ గుగ్గిలం అంత వాసన ఉండదు. ఆ పొగ ఈ పొగ కాస్త ఎక్కువ వస్తున్నా ఇంకా పొగ ఎక్కువ కావాలని అందులో వేపాకు కూడా వేసింది. పచ్చి వేపాకు నిప్పులపై పొగని భయంకరంగా రింగు రింగులు తిప్పుతూ ఇల్లంతా కమ్మింది. పాప మనసు శాంతించింది. రణధీర్ హాల్లో ఉండి పిలిచిన పిలుపులు ధరణమ్మకి ఎందుకు చేరలేదంటే, నిప్పుల మీద పచ్చి వేపాకు పొగనిస్తుంటే ఆ నిప్పులను ఊదుతూ సొక్కులు సొక్కుతూ కాస్త బెడ్రూమ్ డోరు కూడా దగ్గరికి వేసి ఉండటం వల్ల ఆమెకు వినిపించలే. రణధీర్ బెడ్రూమ్ డోరు తీసి దరు అని గట్టిగా పిలవటం వల్ల ఒక్కసారిగా ఉలిక్కిపడి వణికిపోయి పలకలేక పలికింది. ఇక్కడ బాబు చూసిన దృశ్యం అది. బాబు అప్పటికే ధరణి ఏదో అయిపోయిందని భయపడి గజగజ వణికిపోయాడు కనుక ఆమె చేసిన పని చూడలేక కోపం తారాస్థాయికి పోయి రెండు చెంపలు పగిలాయి. ధరణి రణధీర్ ఎందుకు కొట్టాడో తెలియదు, కానీ ఏదో నేను చేయకూడని పని చేశాను అని మాత్రం అర్థమైంది. రణధీర్, ఏం మనిషివే నువ్వు, కొంపని ఇలా ఎవడైనా పొగమయం చేసుకుంటారా? గొడ్ల చావిట్లో కూడా ఇంతలా పొగ ఎవ్వడూ పెట్టడు. ఇంత చిన్న ఇంట్లో ఇంత పొగ ఎందుకు పెట్టావు అని గద్దించాడు. ధరణి అప్పటికే రెండు చెంపలు మంట పుట్టి పొగ పెట్టినందుకు కొడుతున్నాడు. ఇతడేగా ఇంద్రలోకం చేయమన్నాడు. నేను అన్ని సినిమాలలో చూస్తే ఎక్కడ చూసినా మబ్బుల్లోనే కనిపించింది. ఇప్పుడు నేను మబ్బులు ఎక్కడి నుంచి తేను, అందుకే పొగ పెట్టాను అని మనసులో అమాయకంగా ఆలోచించి, మీరే కదా ఇంద్రలోకం చేయమన్నారు, అందుకే ఇలా చేశాను అని అన్నది.
రణధీర్ అప్పటి వరకు టెన్షన్, బాధ ఏంటో అతనికి తెలియక ఒక విధమైన డిప్రెషన్లో ఉన్న అతనికి ధరణి మాటలు ఇంద్రలోకం చేయమన్నారు అన్న మాటకి పకపక పకపక నవ్వేశాడు. రణధీర్ నవ్వుతూ కడుపు ఉబ్బి కడుపు పట్టుకొని, ఒసే ముద్దపప్పు మొహందాన, నేను ఇల్లును కాదే ఇంద్రలోకం చేయమన్నది మన సంసారాన్ని అన్నాడు. ధరణి, అయితే రేపు వాటి గురించి కూడా గూగుల్ మాతను అడుగుతాలేండి, అడిగి చేస్తాలేండి. అయినా మీరే క్లియర్గా చెప్పవచ్చు కదా ఎలా చెయ్యాలో, నాకేమి తెలుసు, మీరన్నది ఇల్లే అనుకొని ఇంద్రలోకం చేశాను అని ధరణి అంటుంటే రణధీర్ నవ్వటం ఆపి, దీన్ని ఇంద్రలోకం అంటారా, ఏ గ్రహం నుంచి వచ్చావే నా ప్రాణానికి అన్నాడు. ధరణి, అయ్యో అదేంటండి, ఇది భూగ్రహమేగా అన్నది పళ్ళు పటపటా కొరుకుతూ. ఇది భూ భూగ్రహమే మాకు కూడా తెలుసు, నువ్వు ఏ గ్రహం నుంచి వచ్చావు అని ఆలోచిస్తున్నా అన్నాడు. ధరణి, మా నాన్నని అడిగి చెప్తా అన్నది. రణధీర్ చెయ్యి గాలిలోకి లేపి నీ అమ్మ అని పళ్ళు రాలిపోతాయి, ఏదన్నా అంటే అర్థం చేసుకోవటం చావరాదు. రణధీర్ నువ్వు నవ్వుకుంటూ వాష్రూంలో దూరాడు. ధరణి, నిన్న కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటే ఏమీ అనలేదు, ఇప్పుడు ఎందుకు కొట్టాడు దొంగముఖం వాడు, నన్ను చూస్తే ఎప్పుడు కొట్టబుద్ధి అవుతుందో ఏమో అని గొనుక్కుంటూ అతని బట్టలు తీసి అక్కడ పెట్టి వంటగదిలోకి వెళ్ళింది. రణధీర్ బయటికి వచ్చి ఇల్లును చూసి నవ్వుకుంటూ, నా అబ్రాడ్ కల్చర్కి దీని గవర్నమెంట్ చదువుకి బాగా పొంతన కుదిరింది. ఇంత స్పీడ్ జనరేషన్లో ఇంత దద్దమ్మ ఇది ఎలా పుట్టిందో అనుకొని అన్నిట్లో తెలివి బాగానే ఉపయోగించి చస్తుంది. ఒక్క నా విషయానికే అక్కీ పాప కూడా లేదు. రెండు సంవత్సరాల దీక్ష విరమించి విరహంతో నేను వస్తే, విరమించుదామని విరహంతో నేను వస్తే గుండెని నా చేతిలోకి పెట్టింది దొంగ మొహంది అనుకుంటూ బట్టలు వేసుకున్నాడు. ధరణి రణధీర్ బట్టలు వేసుకుంటూ ఉండగా వచ్చి, మీకు కాఫీ తేనా, కాసేపాగి భోజనం చేస్తారా అన్నది. రణధీర్ మనసులో, నా వంటికి భోజనం పెట్టదు, పొద్దాక కడుపు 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 అంటది అని కాఫీ పెట్టుకురా అన్నాడు. ధరణి, ఇక్కడికే తేనా హాల్లోకి తేనా అన్నది. రణధీర్ పళ్ళు పటపటా కొరుకుతూ, నేనెక్కడ ఉంటే అక్కడికి తేవే అన్నాడు. ధరణి, నేనెక్కడ ఉంటే అక్కడ తేవే నీ అమ్మ అన్నాడు. ధరణి, చనిపోయిన వాళ్ళని తిట్టకూడదండి అన్నది. రణధీర్, అవును బతికున్న వాళ్ళని చంపేస్తావు నువ్వు అన్నాడు. ధరణి, నేనా అని తలగోక్కుంటూ కాఫీ తేవటానికి వెళ్ళిపోయింది. రణధీర్, నా దరు దగ్గర లక్ష్మి మాత్రమే ఉంది, మరి నాకు రంభా ఊర్వశి దాని నుంచి కావాలి, ఎలా వస్తారబ్బా అనుకున్నాడు. రణధీర్ అంతరాత్మ, ఒరే పిచ్చి ఎదవా, ఇప్పుడు నువ్వు రంభా ఊర్వశి కావాలంటే అది పోయి పబ్బుకు పోయి పట్టుకొస్తుంది, నీ ఇష్టం అన్నాడు.
రణధీర్ నిజమే అనుకొని దీన్ని రంభలా ఎలా తయారు చేసుకోవాలో అర్థమై సావట్లే. దానికి ఏది చెబుదామన్నా ఏదో ఒక పెంట చేస్తా ఉంటుంది. దాని నుంచి నాకు రంభ ఎలా రావాలి? రణధీర్ ధరణిని మోడ్రన్ డ్రెస్లో, సింగిల్ పీస్ మినీ ఫ్రాక్లో, ఫాస్ట్ కల్చర్ కంటే ఫాస్ట్గా ఉన్న అమ్మాయిని ఊహించుకుంటున్నాడు. ఇంతలో ధరణి వచ్చి రణధీర్ చెంపపై చిన్ చిరుముద్దు ఇచ్చి కాఫీ చేతిలో పెట్టింది. రణధీర్ మన మోడ్రన్ ధరణిని ఊహల నుంచి కిందికి చూస్తే తను ఊహించుకున్న ఊహలకు కనిపించే ధరణికి పొంతన లేక ముద్దు కూడా ఎక్కడ పెట్టిందో ఊహించుకుని రణధీర్ ఊహల్లో ఉన్న ధరణి ఎదురుగా కనిపించక చిర్రుబుడ్డులాడుతూ అక్కీకి పెట్టినట్టు అలా ఎవరైనా పెడతారా మొగుడికి ముద్దు, ఎక్కడ పెడతారో కూడా తెలియదా అన్నాడు. ధరణి అక్కడ మీరే పెడతారుగా, నేను కూడా పెట్టవచ్చా అన్నది. ధరణి ఒసై ఇక్కడ ముద్దు బయట వారే పెదవులు కొరుక్కుంటున్నారు, నీకు నిన్ను ముద్దు రావటం లేదా అన్నాడు. ధరణి మనసులో ముద్దు రావటమా, చూస్తూనే గజ్జున వణుకొస్తుంది, ఆ చూపులకే తడిసి ముద్దయిపోతున్నా, ఇక నాకు మీరు ముద్దొస్తున్నారా ఇంకేదో వస్తున్నారా, నా బ్రెయిన్కి ఎక్కి చస్తే కదా, ఎప్పుడు చూడు చిర్రుబుర్రులాడుతూ ఉంటారు, ఎప్పుడు చూడు నా బుగ్గలు బూరెలు చేస్తూ ఉంటారు, ఇక నాకు ముద్దు అని ధరణి అనుకుంటే ధరణి అంతరాత్మ బయటికి వచ్చే ఒసే దరు, నీకు ఆ ఫీలింగ్స్ ఉండి ఉంటే వాడు ముద్దొస్తాడు, అవి నీకు లేక బాబు అంతలా బాధపడుతుంటే నీకు అర్థమై చావటం లేదే అని అంతరాత్మ అనగానే ధరణి ఫీలింగ్సా, అవి ఎలా ఉంటాయి అన్నది. ధరణి అంతరాత్మ కూడా బుర్రగొక్కొని నీ మొగుడిని చూస్తే బయట ఆడవాళ్ళు చూస్తారే ఆశగా అలా ఉంటాయి అన్నది. ధరణి అవి ఎక్కడ దొరుకుతాయి అని అడిగింది. ధరణి అంతరాత్మ అవి ఎక్కడో దొరకవమ్మా, నీ ఒంట్లోనే ఉంటాయి అని అంతరాత్మకు కూడా కోపం వస్తున్నా నిదానంగా చెప్పటానికి ప్రయత్నిస్తుంది. ధరణి ఒంట్లో ఉంటే మరి ఏం తింటే అవి ఎక్కువగా పనిచేస్తాయి, మన బాడీలో ఏ పాటుకు లోపం ఉన్నా అది తిను ఇది తిను అని చెప్తారు కదా, అలా ఏమి తింటే ఆ ప్రాబ్లం పోతుంది అని అడిగింది. ధరణి అంతరాత్మ నిన్ను నీ మొగుడు కొట్టడంలో అసలు ఏ కోశాన తప్పు లేదు, నన్ను తినవే నన్ను తిను అని నీ మొగుడిని కూడా తిను, అవి డెవలప్ అవుతాయి అని అంతరాత్మ కూడా రణధీర్కెళ్ళి జాలిగా చూస్తూ నువ్వు అనుకున్న రంభ ఈ ధరణి నుంచి నీకు రాదు, కానీ మూసుకొని నీకు కావాల్సింది ఇక నువ్వు తీసుకోవటమే, దాని నుంచి ఏది ఆశించినా నీకు కావాల్సింది కూడా నువ్వు భవిష్యత్తులో మర్చిపోతావు, జాగ్రత్త అని చెప్పి ధరణిలోకి వెళ్ళిపోయింది. రణధీర్ కాఫీ తాగి కప్పు పక్కన పెడితే ధరణి ఇటు ఇవ్వండి షింక్లో పెట్టి వస్తా అన్నది. రణధీర్ మరి నా కాఫీ అరగాలి కదా, ఇప్పుడు నువ్వు పోతే దీన్ని ఎవరు అరగదీస్తారు అన్నాడు. ధరణి మీరు కాఫీ తాగే ముందే అన్నారు, కాఫీ తర్వాత అనలేదు కదా అన్నది. రణధీర్ కాఫీ ముందు ఇచ్చింది నువ్వు, ఆ కప్పు పట్టుకోవటానికి కూడా సరిపోలేదు బంగారం ఎనర్జీ, అందుకని ఇలా రా అని తన సహనాన్ని మొత్తం మనసులో కూడగట్టుకొని పాప చేతిలో కప్పుని పక్కన పెట్టి రణధీర్ ధరణిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని రణధీర్ చేతులు ఆమె పవిట తప్పించి పలుచని ఆమె పొట్టపై చేతులు మెల్లిగా గీతలు గీస్తున్నాడు.
అలానే ధరణి మెడవంపుల్లో రణధీర్ వేడి ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తూ పెదవులతో నాలుకతో మెల్లిగా మెడవంపుల్లో సరిగమ పదనిసలు చేశాడు. పాప ఉలిక్కిపాటుగా లేవబోయింది. బాబు చేతిలో ఉన్న నడుము నలిగిపోయింది. అలా రణధీర్ ధరణి రెండు కాళ్ళు బెడ్ మీదకు తీసి తను వెనుకకు జరుగుతూ ఆమెను మొత్తానికి బెడ్పై చేర్చేశాడు. రణధీర్ ధరణిని మొత్తంగా చూస్తూ తన దీక్ష విరమించే టైం వచ్చింది అనుకుంటూ పాపను ఆశగా కోరికగా చూస్తూ మెల్లిగా ధరణి పెదవులను జత చేస్తూ ధరణికి ఏదో కావాలనిపించేలా చేశాడు. పెదవుల నుంచి చిరుగడ్డం చిన్నగా ముద్దాడి కొరికి మరలా ముద్దాడి కంఠం మీద నుంచి పెదవుల ప్రయాణం ముందుకు సాగుతుంటే ధరణి చీర కొంగు అడ్డు వచ్చింది. అది రణధీర్ చేతులు ఆమె పవిట మీదికి చేరాయి. ధరణి రెండు చేతులు రణధీర్ని పట్టుకొని మీరు భోజనం చెయ్యలేదు అని అడిగింది. అప్పుడు రణధీర్ చేతులు పాప రెండు చెంపలు పగలాలి. చెయ్యి లేచింది. చెంపకు చేరేలోగా అతని కోపాన్ని పళ్ళబిగున ఆపి రణధీర్ మనసులో తిండి తిండి అని చంపిద్ది, మరి ఈ తిండి ఎవడు పెడతాడు అని ఆలోచించి చావదు అనుకొని బయటికి, దరు నాకు ఆకలి కావటం లేదు, ఈ ఆకలి బాగా అవుతుంది, కొంచెం అర్థం చేసుకోవే అని దీనంగా మొహం పెట్టాడు. ధరణి అమాయకంగా ఏ ఆకలి అండి అన్నది. రణధీర్ సహనాన్ని ఇన్ని పరీక్షలు ఉంటాయని తెలిస్తే అసలు పెళ్లి చేసుకోకుండా హాయిగా పాపలతో ఎంజాయ్ చేసి బ్రతికేవాడిని. ముద్దుగా ముద్దబంతి పువ్వులా అమాయకంగా ఉంది, నా ఆటలు సాగుతాయి, నా ఇంటికి కల ఉంటుంది అని తెచ్చుకున్న నేరానికి గాడ్ మాత్రం నాకు మంచి పనిష్మెంట్ ఇచ్చాడు అనుకుని రణధీర్ ఏ ఆకలో చెప్తాను కానీ నువ్వు మాత్రం మాట్లాడకు అని ధరణి నోరు మూపించి మెల్లిగా పవిటను తప్పించాడు. నడుము అందాలు, ఎద అందాలు, అప్పటి వరకే మోకాలు వరకు చెదిరిన చీరలో కాళ్ల అందాలు రణధీర్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఇక ఆగటం నా వల్ల కాదు అంటూ అతని పెదవులు నాభి దగ్గర చేరి తడి ముద్దులు అద్దుతుంటే ధరణి హృదయం పొంగింది. ధరణిలో ప్రతి భాగం రణధీర్ని రారమ్మంటూ కోరుతున్నాయని రణధీర్కి చెప్పకనే చెప్పినట్టు తోచింది. ఆమె శరీర భంగిమ, రణధీర్ కోరికలు ఒక్కసారిగా ఉప్పొంగాయి, సింహంలా గర్జించాయి. ధరణి అణువణువు సొంతం చేసుకుని ఆమెలో చేరాలి అనుకునే టైంలో కాలింగ్ బెల్ మోగింది. ఆ కాలింగ్ బెల్ మోత రణధీర్ మైండ్లో ఎలా ఉంది అంటే ఒక్కసారిగా తల బ్రద్దలై అతనిలో ఉన్న కోరికలు ఆ క్షణం తీరక ఆ బెల్లు మోగింది ఎవరో కానీ వాళ్ళు ఈరోజు రణధీర్ చేతిలో వాళ్ళ పని ఈ రోజుతో ఆఖర్ అనేలా అతని బిహేవియర్ ఉంది.
ఈరోజు మీకు మరొక ఎపిసోడ్ కావాలంటే లైక్లు ఎక్కువ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.